Kaushalam survey work from home jobki apply చేసేవారు మాత్రమే ఈ వీడియో చూడండి, మిగతా వారు అయితే చూడనవసరం లేదు. నేను సెప్టెంబర్ ఫోర్టీన్త్ని పద్నాలుగో తేదీన అయితే అప్లై చేశానండి. ఈ రోజు నుంచి నిన్నటి నుంచి అయితే ఈ వెబ్సైట్ మళ్ళీ ఇంకా అప్డేట్ చేశారంట. అంటే I mean update అంటే ఇంకో రెండు ఆప్షన్స్ అయితే యాడ్ అవ్వడం జరిగిందంటండి. అలాగే మీరు చదువుకుంటూ వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఇలాగే కౌశలం ఈ వెబ్సైట్కి వెళ్ళి కౌశలం రిజిస్ట్రేషన్ ఫామ్ ఉంది కదా కింద, దానిపై క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ ఫామ్ అయితే I mean first ఒక త్రీ స్టెప్స్ ఓటీపీ వెరిఫికేషన్ అయితే జరుగుతుందండి ఆ కౌశలం సర్వే సర్వేకి సంబంధించి. ఇక్కడ క్లిక్ here అనే బాక్స్ ఉంది కదండి, బాక్స్పై క్లిక్ చేయండి, మిగతా అదేం చదవవసరం లేదు. నెక్స్ట్ ఆధార్ నెంబర్పై బాక్స్లో ఆధార్ నెంబర్ ఇచ్చేస్తే ఇక్కడ ఓటీపీ వెళ్తుంది ఆధార్కి లింక్ అయిన నెంబర్కి, ఫోన్ నెంబర్కి. సో ఇక్కడ ఏంటంటే ఆధార్ వెరిఫికేషన్ కోసం ఫస్ట్ స్టెప్ ఇది ఓటీపీ వెరిఫికేషన్. అలాగే సెకండ్ స్టెప్ వచ్చేసి ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీ ఆధార్లో ఉన్న డీటెయిల్స్ అయితే ఓపెన్ అవుతాయి. సో ఆ డీటెయిల్స్ కింద మొబైల్ నెంబరు మళ్ళీ బాక్స్ చూపిస్తుంది, మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత అక్కడ కూడా ఓటీపీ వస్తుంది, మళ్ళీ ఓటీపీ ఎంటర్ చేయాలి. థర్డ్ స్టెప్ వచ్చేసి ఈమెయిల్ ఐడి అడుగుతుంది. ఈమెయిల్ ఐడి ఎంటర్ చేస్తే మళ్ళీ ఈమెయిల్కి అయితే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కూడా ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇలా డీటెయిల్స్ అయితే చూపించడం జరుగుతుంది. టాప్లో అయితే మీ డీటెయిల్స్ అన్నీ చూపిస్తాయి. నెక్స్ట్ ఇది సెకండ్ వన్, మీరు అక్కడ చూసుకోవచ్చు. ఫస్ట్ వన్ లాంగ్వేజ్ నౌన్ అంటే మీకు తెలిసిన లాంగ్వేజ్లు ఎన్ని ఉంటే అన్నీ టిక్ బాక్స్లో టిక్ చేసుకోవచ్చు. తర్వాత హైయెస్ట్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అక్కడ తెలుగు ఇంగ్లీషు రెండు నేను టిక్ చేశానండి. మీకు ఎన్ని భాషలు వస్తే అన్ని భాషలు కూడా టిక్ చేసుకోవచ్చు. అలాగే ఏరో సింబల్పై క్లిక్ చేయండి, రెండు ఎన్ని అయితే అన్నీ సెలెక్ట్ అవుతాయి. అలాగే అదర్ క్వాలిఫికేషన్ వచ్చేసి నేను ఇక్కడ ఫస్ట్ నుంచి చెప్పట్లేదు, ఫస్ట్ మిడిల్లో ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ యూనివర్సిటీ నాకు గీతం యూనివర్సిటీ కనిపించలేదండి. మేబీ నేను సరిగ్గా సెర్చ్ చేసి ఉన్నాను, సెర్చ్ చేసే ఆప్షన్ కూడా లేదు నాకు. ఇక్కడ ఫోను స్టక్ అవ్వడం వల్ల సపోర్ట్ చేయక నేను యూనివర్సిటీ టైప్ చేసా సెర్చ్ చేశాను, బట్ గీతం యూనివర్సిటీ కనిపించలేదు. సో అదర్ అని పెట్టేసి గీతం యూనివర్సిటీ అని సెకండ్ బాక్స్లో అయితే టైప్ చేస్తాను, మీరు వీడియోలో చూడొచ్చు. అలాగే ఇక్కడ క్వాలిఫికేషన్ వచ్చి క్వాలిఫికేషన్ ఇస్తారు. అలాగే మీ స్పెషలైజేషన్ ఏంటి, బీఏ బీకామ్ ఏదైతే అది ఇస్తారు. అక్కడ పర్సంటేజ్ వచ్చేసి ఎంతో టైప్ చేస్తారు. అలాగే పాస్ అవుట్ ఇయర్, మీరు ఏ ఇయర్లో డిగ్రీ కంప్లీట్ అయింది అంటే మీరు చేసిన గ్రాడ్యుయేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏ ఇయర్లో అయింది టైప్ చేస్తారు. అలాగే లొకేషన్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ అంటే అక్కడ మీకు డిస్టిక్ ఏ డిస్టిక్లో అయితే మీరు కంప్లీట్ చేశారు స్టడీ అనేది అక్కడ టైప్ చేయాలి. నెక్స్ట్ వచ్చి సర్టిఫికేట్, చూజ్ ఫైల్ మీద క్లిక్ చేస్తే మీకు సర్టిఫికేట్ గ్యాలరీకి వెళ్తుంది, అక్కడ సెలెక్ట్ అయ్యి ఫైల్ అయితే అప్లోడ్ అవుతుంది. అలాగే ఇక్కడ చూడండి కొన్ని స్క్రీన్ షాట్ అయితే పెట్టాను. యూనివర్సిటీ నేమ్స్ అయితే చాలా చూపించాయి, కానీ ఇక్కడ గీతం యూనివర్సిటీ అయితే చూపించలేదు. సో అందుకోసమని మీకు జస్ట్ చూపించడం కోసం స్క్రీన్ షాట్ పెట్టాను. అలాగే ఈ అదర్ క్వాలిఫికేషన్ వచ్చేసి మీకు ఇంకా అదర్ స్కిల్స్ ఏమైనా ఉంటే కనుక, కంప్యూటర్కి సంబంధించి గట్రా అదర్ స్కిల్స్ ఉంటే మీరు యాడ్ బాక్స్పై క్లిక్ చేసి యాడ్ అని క్లిక్ చేస్తే మీకు సర్టిఫికేట్స్ సంబంధించి డీటెయిల్స్ అన్నీ వస్తాయి. సర్టిఫికేట్స్ అందులో అప్లోడ్ చేసుకోవచ్చు. అంటే మీకు అదర్ స్కిల్స్ ఏమైనా ఉంటే కనుక. అలాగే సర్టిఫికేట్ నెంబర్ అనేది నాకు అది అర్థం కాలేదు. సో అదైతే నేను క్లిక్ చేయలేదు. క్లిక్ చేసి చూసాను కానీ అంటే అది స్పోర్ట్స్కి సంబంధించి అనేసి అంటున్నారు. సో నేను ఇంకా ఇక్కడితో నా డిగ్రీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసి అదర్ క్వాలిఫికేషన్ అంటే నేనేమి యాడ్ చేయలేదండి. జస్ట్ ఇంకా సబ్మిట్ చేస్తాను. అంతా ప్రాపర్గా సబ్మిట్ అయ్యింది. అలాగే సక్సెస్ఫుల్ అని వచ్చి ఒక ఐడి అయితే వచ్చింది. సబ్మిట్ చేసిన తర్వాత ఒక ఐడి వస్తుంది మీకు, మెసేజ్ కూడా వస్తుంది. స్క్రీన్ షాట్ అయితే అది పెట్టలేదు, జస్ట్ సబ్మిట్ బటన్పై క్లిక్ చేస్తాను ప్రాసెస్ అంతా. అలాగే ఇప్పుడు లేటెస్ట్గా ఒక టూ డేస్ నుంచి అయితే ఈ వెబ్సైట్లో ఇంకా రెండు ఆప్షన్స్ అయితే యాడ్ చేశారంట. అది మీరు ఒకసారి అప్లై చేసుకుంటారు. సరిగ్గా ప్రాపర్గా ప్రతిదీ ప్రాపర్గా చదువుకొని అప్లై చేసుకోండి. ఫస్ట్ మీ సర్టిఫికేట్స్ స్కాన్ చేసి గ్యాలరీలో సేవ్ చేసి ఉంచుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ షార్ట్స్లో రెండు పార్ట్స్ కింద అయితే పార్ట్ వన్ పార్ట్ టూ అలాగా వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే లెంత్ వీడియో చేయడానికి అయితే అవ్వలేదు. ఇక్కడ మొబైల్లో అప్లై చేశాను కాబట్టి స్క్రీన్ షాట్ వచ్చేసి కొంచెం డల్గా కనిపిస్తుంది ఫుల్ వీడియో, పెద్ద వీడియో అయితే. సో కాబట్టి షార్ట్స్లో టూ పార్ట్స్ కింద పెట్టడం అయితే జరుగుతుందండి. అలాగే ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.